హాయ్ అందరికీ, అందరూ ఎలాగున్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మరి ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఇది ఒక స్పెషల్ వీడియో అండి. నా హెయిర్కి నేను ఏ హెయిర్ ప్యాక్ వేసుకుంటుంటాను రెగ్యులర్గా అనేది నేను ఇప్పుడు మీకు క్లియర్గా అయితే ఇక్కడ చూపిస్తాను. మీరైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, అప్పుడే మీకైతే అర్థమవుతుంది. సో ఫస్ట్ అయితే నేను ఒక గుప్పిడి మెంతులు అయితే తీసుకుంటాను, కొద్దిగా వాటర్ యాడ్ చేస్తానండి, నానబెడతాను. తర్వాత వచ్చేసి ఈ మెంతులతో పాటు అవిసె గింజలు అనేది తీసుకుంటాను, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా అవి. ఈ అవిసె గింజలు కూడా హెయిర్ గ్రోత్కి చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట, హెయిర్ సిల్కీగా అవ్వటానికి. నెక్స్ట్ వచ్చేసి అవి నానే లోపల నేనైతే మందారం పువ్వులు అయితే నా దగ్గర అయితే లేవు, నేనైతే మనీ పెట్టి కొంటానండి. ఇవి కొని మరీ తలకి హెయిర్ ప్యాక్ పెట్టుకుంటాను, ఎందుకంటే ఇవి అంత మంచిదన్నమాట హెయిర్ గ్రోత్కి కానీ హెయిర్ ఫాల్ కంట్రోల్ అవటానికి కానీ ఈ ఎర్ర మందారం అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇది నేనేదో కొత్తగా కనిపెట్టింది కాదండి, మన తాత ముత్తాతల అమ్మమ్మల కాలం నాటి రెమెడీ అన్నమాట ఇది, ఓకేనా. ఈ రెక్క మందారం ఎర్ర రంగులో ఉండేటివి మాత్రమే తీసుకోవాలి. చాలా వరకు కూడా ఎరుపే వాడతారు, కానీ కొన్ని ప్రాంతాల్లో వైట్వి ఎల్లోవి కూడా దొరుకుతాయి. సో వాటి వల్ల పెద్దగా రిజల్ట్ అయితే ఉండదు, ఓకేనా. ఇప్పుడైతే నేను ఇక్కడ తీసుకునేది తులసి ఆకు అండి. తులసి ఆకు చాలా హెయిర్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ చేస్తాను అనమాట. ఏంటి అంటే డాండ్రఫ్ కానీ ఇచ్చింగ్ కానీ ఏదన్నా స్కాల్ప్ డ్యామేజ్ అయి ఉన్న, అంటే స్కిన్ స్కాల్ప్ మీద స్కిన్ అట్లా ఎక్కడైనా కూడా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా తగ్గిపోతుందండి. సో అందుకైతే నేను తులసి ఆకు అయితే వేసుకుంటాను. సో ఇప్పుడైతే నేను నానిపోయిన మెంతులు అవిసె గింజలు ఈ మిక్సీ జార్లో వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మందారం పువ్వులు ఉన్నాయి కదా, అవైతే బ్యాక్ సైడ్ ఉన్న గ్రీన్ పార్ట్ అంతా తీసేసేయాలి. తీసేసి ఆ రెక్క మందారంలో ఉన్న ఆ పువ్వులన్నీ కూడా నేను వేస్తూ ఉన్నాను అనమాట. దాంతోపాటు తులసి ఆకు కూడా వేసుకుంటున్నాను. కాస్త ఎక్కువే వేసుకోండి పూలు ఉంటే కనుక, చాలా మంచిది, హెయిర్ గ్రోత్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా కొంతమందికి హెయిర్ చిట్లిపోయి ఉంటుందండి, అట్లాంటి హెయిర్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిగా ఆ చిట్లిపోవడం అంతా తగ్గిపోయి సిల్కీగా షైనీగా అవుతుంది. ఇక్కడ నేను యూజ్ చేస్తున్న వాటర్ వచ్చేసి రైస్ వాటర్ అనమాట. ప్రతిరోజు మనం రైస్ కుక్ చేసుకునేటప్పుడు క్లీన్ చేసుకున్న వాటర్ వంపేస్తూ ఉంటారు కదా, ఆ వాటర్ అయితే నేను కలెక్ట్ చేసి పెట్టుకుంటాను. సో ఈ వాటర్ ఎంత కావాలో అంతవరకు నేను యాడ్ చేస్తాను అనమాట. ఎందుకంటే మనం తులసి ఆకు వేసాం కదా, అది మిక్సీ జారు తిరగడానికి కొంచెం కష్టం, అందుకనేసి వాటర్ యాడ్ చేస్తున్నాను. మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడైతే ఫస్ట్ నేను మా కోడలికైతే పెట్టాను స్వీట్కి, తర్వాత వచ్చేసి ఆ పాప నాకు నా హెయిర్కి నా స్కాల్ప్కి అంతా కూడా అప్లై చేస్తూ ఉంది. సో చూస్తూ ఉన్నారు కదా, మనం ఎప్పుడైనా కూడా ఇట్లాంటి హెయిర్ ప్యాక్స్ వేసుకున్నప్పుడు కాస్త పాత బట్టలు వేసుకోవాలి. ఇక్కడ వీడియో కోసం కాబట్టి నేను నార్మల్గా నార్మల్గానే హెయిర్కి అప్లై చేసుకుంటున్నాను. లేదు అంటే మనకి డార్క్ కలర్ క్లోత్స్ అనేది యూస్ చేస్తే బెస్ట్, ఎందుకంటే మరకలు పడితే ఆ బట్టలంతా పాడైపోతాయి కాబట్టి. సో లేదంటే ఏదైనా టవల్తో అయితే కవర్ చేసుకోండి, ఓకేనా. ఇప్పుడైతే మనకి స్కాల్ప్కి అంతా కూడా అప్లై చేయాలండి. ఇది హెయిర్ ప్యాక్ కాదు, రూట్స్ నుంచి అప్లై చేయాలి. హెయిర్ ప్యాక్ అని మనం అంటాం కానీ మన హెయిర్కి, స్కాల్ప్కి, రూట్ ఫాలికల్స్కి మొత్తం హెయిర్ మొత్తం కంప్లీట్గా స్కాల్ప్ అంతా కూడా పాయలు పాయలుగా తీసి అప్లై చేయాలండి. అప్పుడే రూట్ ఫాలికల్స్కి అంతా కూడా న్యూట్రిషన్ అంది, ఆ పోషకాలన్నీ కూడా అంది మన హెయిర్ ఫాల్ కంట్రోల్ అవటం కానీ, హెయిర్ గ్రోత్ ప్రమోట్ చేయటం కానీ ఈ ప్యాక్ అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఎక్కడ కూడా మనం వదలకూడదు, పాయలు పాయలుగా లేయర్స్ లేయర్స్గా తీసుకొని చక్కగా హెయిర్ ఫాలికల్స్ నుంచి కూడా నిదానంగా ప్రెషర్ పెడుతూ మనం అప్లై చేయాలి, ఓకేనా. అప్పుడే మనకు హెయిర్ అంతా కూడా ఈవెన్గా కూడా గ్రో అవుతుంది. మనం ఎక్కడైతే హెయిర్ ప్యాక్ వేస్తామో అక్కడ మాత్రమే మనకి రిజల్ట్ ఉంటుంది. హెయిర్ ప్యాక్ వెయ్యని కాడ మాత్రం ఆ స్కాల్ప్ కాడ హెయిర్ అంతా కూడా డ్యామేజ్ అయ్యి అలాగే ఉంటుంది. సో అందుకనేసి నీట్గా ఒక ప్రాసెస్లో ఒక ఒక ఎట్లా చెప్పాలంటే లేయర్స్ లేయర్స్గా ఎక్కడ మిస్ అవ్వకుండా మనం మొత్తం హెయిర్కి అప్లై చేయాలన్నమాట. మొచ్చిన గుంతలు కానీ, లేదంటే చెవు చెవులు ఏరియాలో కానీ, నుదురు భాగంలో కానీ, ఎక్కడైనా కూడా స్కాల్ప్ మొత్తం హెయిర్ ఉన్న ప్ల ప్రతి ప్లేస్లో మనం ఈ ప్యాక్ అనేది అప్లై చేయాలి. ఎందుకు నేను ఇంత డీటెయిల్గా చెప్తున్నాను, ఏందబ్బా ల్యాగ్ చేస్తున్నారు వీడియో అనుకోవద్దండి. వీడియోని టూ మినిట్స్లో కూడా కంప్లీట్ చేసేయచ్చు, కానీ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తేనే దాని గురించి అయితే మీకు తెలుస్తుంది. సో ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఏముందిలే వీడియో ఊరికే ఆ హెయిర్కి అప్లై చేయడమే కదా అనేసి స్కిప్ చేసేయొద్దు. నిదానంగా మేము ఎలా హెయిర్కి ప్యాక్ వేస్తుందో చూడండి శ్రావణి. సో అట్లాగైతే ప్యా కంప్లీట్గా ప్యాక్ అనేది హెయిర్కి స్కాల్ప్కి మొత్తం అప్లై చేయాలన్నమాట, ఓకేనా. సో ఇప్పుడైతే నేను ఈ ప్యాక్ అయితే చాలా మంచి రిజల్ట్ అయితే ఇస్తుందండి. ఖచ్చితంగా అయితే వారానికి రెండు సార్లు కంపల్సరీగా ట్రై చేయండి. హెయిర్ తక్కువ ఉన్నా పర్లేదు, మంచిగా హెయిర్ థిక్గా గ్రో అవుతుంది, మంచిగా లాంగ్ అవుతుంది. మనం ఏం చేయాలి ఫస్ట్, ఇప్పుడు ఈ రోజుల్లో పొల్యూషన్ ఎక్కువైపోయి, స్ట్రెస్ ఎక్కువైపోయి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవడం వల్ల, వీటన్నిటి వల్ల సరిగా వాటర్ తాగకపోవటం, సరిగా నిద్రపోకపోవటం, వీటన్నిటికీ కారణం వల్ల హెయిర్ అనేది డ్యామేజ్ అవడం, హెయిర్ ఫాల్ అవటం, ఈ పొల్యూషన్ వల్ల డా డాండ్రఫ్ రావటం, ఇదంతా మనం ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్సే. వాటికి మనము ఎంతో కొంత కేర్ తీసుకుంటేనే ఉన్న జుట్టన్నా కాపాడుకోవచ్చు. లేదంటే ఉన్నదంతా ఊడిపోయిందంటే ఆ పెరిగే జుట్టు ఎప్పుడు పెరగాలి, అంతే కదండి. ఉన్నది మం మంచిగా మనం కేర్ తీసుకొని దాన్ని కాపాడుకుంటే ఉన్న జుట్టుని, తర్వాత పెరిగే జుట్టు ఆటోమేటిక్గా పెరుగుతుంది. హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిందంటే ఆటోమేటిక్గా హెయిర్ గ్రోత్ అనేది మనకు కనిపిస్తుంది అనమాట రిజల్ట్. సో ఉన్న జుట్టుని మనం కాపాడుకోవాలంటే ఎంతో కొంత కేర్ తీసుకోవాలి. కాబట్టి వారానికి కనీసం రెండు సార్లు అయినా, టైం లేకపోతే అట్లీస్ట్ వన్ టైం అన్నా హెయిర్ ప్యాక్ అనేది వేసుకోవాలి, ఆయిలింగ్ చేసుకోవాలి హెయిర్కి, మంచి న్యాచురల్ షాంపూస్ మన హెయిర్కి యూజ్ చేయాలి.
తడి తడి హెయిర్ మీదనే మనం చిక్కు తీయటం, తల దువ్వటం అలా చేయకూడదు. మంచిగా తడంతా ఆరిపోయిన తర్వాతనే మనం హెయిర్ అనేది కోమ్ చేయాలి. ఇదివరకటి రోజుల్లో ఎండకి ఆరబెట్టేవాళ్ళండి హెయిర్ అనేది. ఇప్పుడు ఎక్కడండి, అంతా కూడా డ్రైయర్లు వాడుతున్నారు. డ్రైయర్లు వాడకపోతే అట్లా క్లిప్ పెట్టుకొని వెళ్ళిపోతున్నారు. ఆ తడి మీద ఎంత దుమ్ము అనేది మన హెయిర్లో చేరిపోతుందో అది తెలియట్లేదు. సో ఏది ఏమైనా కూడా హెయిర్కి అయితే కొంచెం కేర్ తీసుకోవాలి. మన ఫేస్ మంచిగా ఉండాలంటే హెయిర్ అనేది బాగుండాలి కదండి, అప్పుడే కదా మంచిగా ఉంటుంది. సో అందుకోసం అయితే ఈ విధంగా అయితే నేను చెప్తున్నాను. ఖచ్చితంగా హెయిర్ కోసం అయితే కేర్ తీసుకోండి. తినే ఫుడ్ కూడా మంచి హెల్దీ ఫుడ్ తీసుకోండి. డైట్ అనేది నట్స్ ఎక్కువ తీసుకోవాలి, లీఫీ వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోవాలి, ఆకుకూరలు సమృద్ధిగా తినండి, హెయిర్ అనేది బాగా పెరుగుతుంది. ఓకేనా? నట్స్ అన్నీ కూడా తినాలి. నట్స్ తినలేని పక్షంలో కొంతమందికి ఇష్టం ఉండదు, ఉన్నా కూడా తినరు. బాదాంలు అవి పెట్టినా కూడా పిల్లలు తినరనమాట తల్లిదండ్రులు పెడితే. సో అలాంటి వాళ్ళు ఆకుకూరలు తినండి. అట్లీస్ట్ వాటర్ కంప్లీట్గా మంచిగా తాగండి. వాటర్ ఒక్క బాటిల్ కంప్లీట్గా తాగలేరు ఈ రోజుల్లో అయితే. ఏంటంటే హడావుడి, స్ట్రెస్సు, టైం లేదు తాగటానికి అంటారు. మరి బాడీ హీట్ అయిపోతే రూట్స్ ఎక్కడ స్ట్రెంగ్త్గా ఉంటాయి చెప్పండి? హెయిర్ రూట్స్ బాడీ హీట్ అయిపోయిందంటే హెయిర్ రూట్స్ ఈ ఆటోమేటిక్గా వీక్ అయిపోతుంది. వాటర్ అందాలి హెయిర్ రూట్ ఫాలికల్స్కి, అప్పుడే మంచిగా హెయిర్ అనేది హెల్దీగా ఉంటుందన్నమాట. ఓకేనా? ఆయిలింగ్ కూడా చేసుకోవాలి హెయిర్ హెయిర్కి ఖచ్చితంగా కొంచెం మైల్డ్ హీట్ తోటి ఆయిలింగ్ చేసుకోవాలి. మంచిగా ఆయిల్ పెట్టుకొని మసాజ్ చేసుకోవాలి వారానికి అట్లీస్ట్ టూ టైమ్స్. ఓకేనా? అట్లా చేసుకుంటూ ఉంటే ఉన్న జుట్టు కాపాడుకోవచ్చు, లేని జుట్టు కోసం బాధపడకుండా ఉన్న జుట్టు కాపాడుకోవచ్చు అనమాట. ఓకేనా? కొంతమందికి చాలా బాగా పెరుగుతూ ఉంటుంది హెయిర్. అబ్బా వీళ్ళకి ఎట్లా పెరుగుతుంది అబ్బా హెయిర్, వీళ్ళు ఏమి కూడా కేర్ తీసుకోరు అంటారు. వాళ్ళకి వంశపారపర్యంగా కొంతమందికి ఆ విధంగా ఉంటుంది. సో మనకేంటంటే మనకు అంత సీన్ లేదు కాబట్టి, అంటే అందరి గురించి కాదు నా గురించి చెప్తున్నానండి. నేనైతే ఉన్న జుట్టు కాపాడుకోవాలి కాబట్టి హెయిర్ ప్యాక్స్ అయితే వేసుకుంటూ ఉంటాను. చూడండి కొస వరకు కూడా మా మా శ్రావణి అయితే నా హెయిర్కి అయితే ప్యాక్ వేస్తూ ఉంది, నవ్వుతూ ఉంది. సో ఏది ఏమైనా కూడా మంచిగా హెయిర్కి హెయిర్ ప్యాక్ వేసుకోండి. అట్లీస్ట్ మీకు మందారం పువ్వులు, గుంటగలగరాకు ఇలాంటివి దొరకకపోయినా మన కిచెన్లో మెంతులు అయితే ఉంటాయి కదండి. ప్రతి ఒక్క వంటగదిలో మెంతులు లేని వంటగది అంటూ ఉండదు, మెంతులు ఉంటాయి కదా. ఆ మెంతులు నానబెట్టండి, హెయిర్కి ఎంత బాగా హెల్ప్ చేస్తుందో తెలుసా, హెయిర్ చక్కగా పెరుగుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి, మీకైతే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీకేం అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి.